ప్రజాస్వామ్యంలో ఎన్నికలపై అవగాహన కల్పించడంలో భాగంగా ఏలూరులోని సెంట్ ఆన్స్ కళాశాలలో విద్యార్థులకు ఏలూరు తాసిల్దార్ శేషగిరి ఎన్నికలపై అవగాహన నిర్వహించారు. జనవరి 1, 2024 సంవత్సరానికి 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును నమోదు చేసుకోవాలని అన్నారు. అందరికీ ఓటు ఏ విధంగా వెయ్యాలి, నచ్చిన అభ్యర్థిని ఏ విధంగా ఎన్నుకోవాలో వివరించారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ సిస్టర్ మెర్సీ, రెవెన్యూ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
డైలీగా ఉన్న నివసిస్తున్న వాళ్ళు టెస్ట్ చేసాం కానీ కొంతమందికి అపోజ్ చేస్తూ ఉన్నారు. మరి కొంత చెప్పాం. మీటింగ్ ఏర్పాటు చేయడానికి వెంటనే ఒప్పుకున్నందుకు మీ ప్రిన్సిపల్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీకు వచ్చినటువంటి అక్కడ ఓటు హక్కుని వినియోగించుకునే అవకాశం ఉంటుంది. కొంతమంది ఏం చేస్తారంటే వాళ్ళ అమ్మాయి ఓటు ఇక్కడే వచ్చేస్తారు. ఆ అమ్మాయి వస్తుందో మరి ఆ టైంకి రావడానికి వీలు పడుతుందో లేదో తెలియదు, కానీ ఓటు హక్కు మటుకు ఉంటుంది. అందుకని ఆ విధంగా కూడా మనకి ఎక్కువ మంది లేడీస్ ఎన్రోల్ అయ్యేటువంటి అవకాశం ఉంది. అందుకని ఒకవేళ మ్యారేజ్ అయితే కనుక భర్తతో ఆవిడ ఏ ఊరు వెళ్ళాలనుకుంటున్నారో ఆ ఊరు వెళ్తే కనుక అక్కడికి మైగ్రేషన్ ద్వారా ఆ అమ్మాయి ఓటు మనకు ట్రాన్స్ఫర్ చేస్తే కనుక ఆ భర్తతో పాటు ఆవిడ కూడా ఓటు ఎక్కువ వినియోగించుకునే అవకాశం ఉంటుంది. అలా కాకుండా కొంతమంది పెద్దలే మనకు అడ్డు చెప్తూ ఉంటారు. అది మేము చూస్తూ ఉంటాం. అది మా సొంత ఊరు అండి అది, అందుకని మేము ఎక్కడ ఉద్యోగం చేసారో ఆ టైంకి మిమ్మల్ని కొత్తగా ఓటర్గా మేము చేర్పించి రాబోయేటువంటి ఎలక్షన్స్లో మిమ్మల్ని భాగస్వామ్యం చేయాలని, భాగస్వాములు అవ్వాలని, మీకు నచ్చినటువంటి వారికి ఓటేసి మీకు నచ్చే విధంగా గవర్నమెంట్ ఎలా ఉండాలనుకుంటారో ఆ విధంగా మీరు గవర్నమెంట్ తెలుసుకుంటారని చెప్పేసి ఈ సభాముఖంగా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. Election సంబంధించి ఓటర్గా జరిపించే దాంట్లో స్వీప్ ప్రోగ్రామ్ కార్యక్రమంలో భాగంగా మనం ఈరోజు సెయింట్ ఆన్స్ కాలేజీని మనం ఎన్నిక చేసుకున్నాం. దీంట్లో మనకి 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఓటు కూడా వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకోవడానికి ముందు ఓటర్గా చేరాలి. చేరిన తర్వాత వారి ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పి చెప్పడానికి మనకి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అలాగే మన కలెక్టర్ గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఈరోజు ప్రోగ్రామ్ ఇక్కడ ఇచ్చున్నాం. దాంట్లో భాగంగానే మనం ప్రిన్సిపల్ గారిని రిక్వెస్ట్ చేస్తుంటే మనం స్టూడెంట్స్ అందరూ కూడా హాజరుపరిచారు. అందుకని ప్రతి 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరు కూడా వారి ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పేసి ఓటర్గా చేరమని చెప్పడానికి వచ్చాం. మనకి ప్రతి సంవత్సరం కూడా జనవరి, ఏప్రిల్, జూలై, అక్టోబర్ ఈ 4 డేట్స్లోనూ కూడా మనం కొత్తగా 18 సంవత్సరాలు నిండిన వారు కూడా ఓటర్గా చేరవచ్చు. అందుకని ఎక్కువ మంది ఓటర్గా చేరి వారి యొక్క పవిత్రమైన ఓటుని వారి యొక్క ఆలోచన మేరకు వాళ్ళు ఏ గవర్నమెంట్ రావాలనుకుంటారో, వాళ్ళకి ఎటువంటి ఆశయాలు ఉండాలనుకుంటారో అన్నీ ప్రతిబింబం చేయాలంటే కనుక వారు కంపల్సరీగా ఓటర్గా చేరాలి, ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పేసి చెప్పడమే మా ఉద్దేశంగా మేము ఇక్కడికి వచ్చాం. అందుకని అందరికీ కూడా మోటివేట్ చేసాం, ఫార్మ్స్ కూడా ఇచ్చాం. వాళ్ళు పూర్తి చేసిన వెంటనే వాళ్ళని ఓటర్గా చేర్పించడం జరుగుతుంది. Thank you.